ఆదివాసీల ఆహారపు అలవాట్ల గురించి చూద్దాం. చీమల చట్నీ, గోంగూర, చింతపండు వీళ్ళ ప్రధాన ఆహారంగా ఉంటుందన్నమాట. ఉభయ తెలుగు రాష్ట్రాలు ఉమ్మడి ఖమ్మం, ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్, తూర్పుగోదావరి జిల్లాల్లో ఛత్తీస్గఢ్, ఒరిస్సా చెందిన ఆదివాసులు ఉన్నారన్నమాట. వలసల ఆదివాసులు అనేక తెగలు ఉండగా వీళ్ళు తొంభై శాతం మంది రోడ్లు, నీళ్లు సౌకర్యం లేకుండా అటవీ ప్రాంతాల్లో, పల్లెల్లోనే జీవిస్తున్నారు. పోడుని సాగు చేసుకుంటే ఆవరణ తినే పదార్థాలు వండించు పండించుకోవడం వీరి జీవనశైలి అనమాట. ఇలాంటి వాటి గురించి చూద్దాం. చేవలు చీమల్ని ఆహారంగానే కాకుండా వైద్యానికి కూడా ఉపయోగిస్తారన్నమాట. జొన్నలు, సజ్జలు తింటే తొందరగా ఆకలి వేయదని వీళ్ళు చెప్తారు. చీమల చట్నీకి జియో ట్యాగ్ కూడా వచ్చిందనమాట. ఒరిస్సాలోని మయూర్భంజ్ జిల్లాలోని ఆదివాసులు తమ ఆహారంలో చీమల చట్నీకి తొలి ప్రాధాన్యత ఇస్తున్నారన్నమాట. ఎర్ర చీమలతో తయారు చేసే ఈ పచ్చడి ఔషధపరంగా ఉపయోగపడుతుందని వారు నమ్ముతున్నారు. చీమల చట్నీకి జియో ట్యాగ్ సైతం లభించడం గమనార్హం. ఇక్కడ చీమల చట్నీకి జియో ట్యాగ్ కూడా లభించిందనమాట చీమల చట్నీకి. మొత్తంగా చూద్దాం. మనం సిటీలో ఉంటే పొద్దున్న ఇడ్లీ, వడ, ఉప్మా లాగా వెరైటీ టిఫిన్లు, మధ్యాహ్నం రెండు కూరలు, పప్పు, చారు, పెరుగు ఇవన్నీ మనం కలిపి తింటుంటాం. కానీ ఏమీ లేకుండా పాపం గోంగూర, చింతపండు, మిరపకాయలతో కాలం వెళ్ళదీస్తున్నారు ఆదివాసీలు. ఆహారం కష్టంగా మారిన సమయంలో ఎర్రచీమలతో పచ్చడి చేసి పచ్చడి నూరుకుని కూడా తింటుంటారు. అయితే మారిన పరిస్థితులు, విద్యా ఉద్యోగాల కోసం అడవుల నుంచి బయటపడుతున్న వారి ఆహార అలవాట్లు ఇప్పుడిప్పుడే కొంత మార్పు చోటు చేసుకుందనమాట. వానాకాలం మొలకెత్తే గోంగూర ఆగస్టులో తినేందుకు అనువుగా ఎదుగుతాయి. ఆ సమయంలో ఆదివాసులు గోంగూర పండుగ చేసుకుంటారు. చింతకాయలు అందుబాటులో వచ్చే వరకు గోంగూర వీరి ప్రధాన ఆహారం. వానాకాలం ముగిసేలోగా అందుబాటులో ఉన్న గోంగూర ఎండబెట్టుకుని వేసవి వరకు వాడుకుంటారు. ఎండాకాలం చింతకాయలు రాగానే పచ్చడి చేసుకుంటారు. గోంగూరతో పాటు పచ్చకూర, చెంచలి, బొద్దుకూర, నాగలి, టిక్కలనే ఆకుకూరలు కూడా కొన్ని రకాల దుంపలు కూడా వీరు వండుకుని తింటుంటారు. ఆకురాలే కాలం మొదలైన తర్వాత వసంతకాలం వచ్చే తర్వాత ఆదివాసుల ఆహార సేకరణ కష్టంగా మారుతుంది. ఈ సమయంలో చీమలు తమ ఆహారంగా తీసుకుంటుంటారు ఆర్గివాళ్ళు. సర్గి, సాల్, మామిడి ఆకులపై ఎర్రచీమలు వాటి గుడ్లు సేకరిస్తారు. అనంతరం ఉప్పు, కారం, టమోటా కలిసి రోట్లో వేసి రుబ్బుతారు ఈ చీమలు. ఇలా తయారైన చట్నీని బసిరీగా పిలుస్తారు. ఈ చీమల పచ్చడిని వారు ఇష్టంగా తింటారు. ఎర్ర చీమలు ఔషధ గుణాలు కలిగిన ఫార్మిక్ యాసిడ్ ఉండడం వల్ల ఉండడమే కాక ప్రోటీన్ కాల్షియం సమృద్ధిగా ఉండి జ్వరము, జలుబు, దగ్గు, కంటి సమస్యలు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయని వీరు నమ్ముతారు. అలాగే ఒంట్లో నలతగా ఉన్న తలనొప్పి, జ్వరం అనిపించిన చీమల చికిత్సకే మొగ్గు చూపుతారు. చెవులు, ముక్కుల ద్వారా చీమలు శరీరంలో వెళ్లకుండా ముఖాన్ని వస్త్రంతో కప్పేసుకుని చీమల గూడును ఒంటిపై జల్లుకుంటారు.
వందల కొద్ది చీమ శరీరాన్ని కుడుతుండగా మంట పుట్టి క్షణాల్లో ఒళ్ళంతా చెమటలు వస్తాయి. రెండు మూడు నిమిషాలు ఉన్న తర్వాత చీమలు తీసేస్తారు. తర్వాత ఒంట్లో ఉన్న విష పదార్థాలు చెమట నుండి బయటికి వెళ్ళి ఉపశమనం కలుగుతుందని వారి నమ్మకం. కాగా జొన్నలు, సజ్జలు వంటి చిరుధాన్యాలు పండించి ఆహారం తీసుకునే వీరు క్రమంగా బియ్యం అలవాటు చేసుకుంటారు. వ్యవసాయ ఎరువులు సైతం ఉపయోగిస్తుంది. గతంలో ఆవు పాలు తీసుకోని వీరు ఇప్పుడిప్పుడే పాలను ఆహారం బాగా చేసుకుంటారు. ఇక ప్రభుత్వ గిరిజన పాఠశాల వెళ్ళే విద్యార్థులు నెమ్మదిగా మైదాన ప్రాంత ఆహారపు అలవాట్లు కూడా మొదలు చేశారు. కారం కావాలంటే మొదట్లో వీళ్ళు కొన్ని వందల కారం కావాలంటే కొన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళేవారు. మొదట్లో అటవీ వ్యవసాయం తప్ప వ్యవసాయం తెలియని ఆదివాసులు కారం రుచి మైమరిపించింది. గోంగూర చింతకాయ పచ్చడికి అవసరమైన మిరపకాయలు అపురూపమైన ఆహారంగా మారింది. దీంతో మిరపకాయల కోసం ఎత్తైన కొండ గుట్టలు ఎక్కుతూ దిగుతూ వాగులు వంకలు దాటుతూ రాష్ట్రాల సరిహద్దులు చెరిపేసి గోదావరి తీరానికి చేరుకునేవారు. ప్రారంభంలో భద్రాద్రి ఏజెన్సీలో కళ్ళాలు ఆరపోసి మిర్చి పట్టును దొంగిలించుకుని వెళ్ళేవారు. ఆ తర్వాత ఇక్కడ పనిచేసే కూలీగా మిర్చి తీసుకెళ్ళడం అలవాటు చేసుకున్నారు. ఇక పోడు సాగు కోసం ఆదివాసులు అడవి నరికినప్పుడు ఇప్ప, మద్ది, తునికి, చింత, పాల చెట్లు తారసపడితే ముట్టుకోరు. ఇక ఇప్ప చెట్టు అయితే దైవంతో సమానంగా కొలుస్తారు వీళ్ళు. అలాగే ఇక్కడ ఇక్కడ భద్రాద్రి ఏజెన్సీ ప్రాంతంలో మొదట్లో ఆరబోసిన తీసుకుని వెళ్ళిపోయేవారు. ఆరబోసిన మిరపకాయలు తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడేమో వాళ్ళు కొనుక్కుని తీసుకుని వెళ్తున్నమాట. మిరపకాయలు అంటే వీళ్ళకి ఎంతో ఇష్టం. కారం కావాలంటే వీరు మిరపకాయలను ఎక్కువగా వాడుతున్నారు. ఈ విధంగా వీళ్ళు మన అలవాట్లు కూడా మొదలు చేసుకున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.